ఆళ్లగడ్డలో శిలాకృతి ప్రాజెక్టు ద్వారా నూతన ఆవిష్కరణలో పాల్గొన్న ప్రముఖ శిల్పి దురుగడ్డ హరిప్రసాద్. అశోక స్తూపం స్థాపన మన జాతి పురోగతికి చిహ్నమని ప్రముఖ శిల్పి, శిలాకృతి శిల్పుల ప్రాజెక్టు వ్యవస్థాపకులు, జాతీయ అవార్డు గ్రహీత దురుగడ్డ హరిప్రసాద్ ఆచారి పేర్కొన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని శిలాకృతి స్టూడియో ప్రాంగణంలో బుధవారం అశోక స్తంభం ప్రాజెక్టు నూతన ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని అశోక స్తంభ ప్రాజెక్టును ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అశోకుడి సింహస్తంభంతో కూడిన ఈ కళాఖండాలు దేశ చరిత్ర, సంస్కృతి, వారసత్వం యొక్క చిహ్నాలని, దీన్ని ప్రతి ఒక్కరూ ఆదరించి ప్రోత్సహించాలని హరిప్రసాద్ ఆచార్య పిలుపునిచ్చారు. క్రీస్తు శకం 3వ శతాబ్దంలోని అశోక స్తంభాన్ని అలనాటి రాజైన అశోక చక్రవర్తి స్థాపించడం జరిగిందన్నారు. అశోక స్తంభం మన జాతి చిహ్నంగా గుర్తించడం జరిగిందని, అశోక స్తూపాల ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఆయన సూచించారు. ప్రతి కార్యాలయం వద్ద మన వారసత్వాన్ని చిహ్నమైన అశోక స్తంభం ఏర్పాటు చేసుకోవచ్చని, ఈ ప్రాజెక్టు కలను నెరవేర్చుకునేందుకు తాము గత దశాబ్ద కాలంగా కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఇంతకాలానికి అశోక స్తంభాన్ని అందరికన్నా గొప్పగా తీర్చిదిద్దడం జరిగిందని హరిప్రసాద్ వివరించారు. ఆళ్లగడ్డ శిల్పిగా తాము ఈ స్తూపాన్ని స్థానికంగా ఏర్పాటు చేసేందుకు ఎవరైనా ముందుకొస్తే కేవలం సగం ధరకే ఈ స్తూపాన్ని తమ ప్రాజెక్టు ద్వారా వారికి అందించేందుకు సిద్ధంగా ఉన్నామని శిల్పి హరిప్రసాద్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ డైరెక్టర్, ప్రభుత్వ డిగ్రీ కళాశాల వైస్ ప్రిన్సిపల్ గంగన్న, అవోపా నాయకులు వెంకట సుబ్బయ్య, ఇన్నర్వీల్ క్లబ్ సభ్యులు పద్మ, అనసూయ, దురుగడ్డ అనురాధ, విజయశ్రీ, కాళికామాత ఆలయ కమిటీ సభ్యురాలు దురుగడ్డ సావిత్రమ్మ, శిలాకృతి స్టూడియో ఇన్ఛార్జ్ మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్గా ఇది అశోక సింహస్తంభం సంబంధించిన లైన్ క్యాపిటల్ సంబంధించిందండి. ఇది క్రీస్తుపూర్వం 3వ శతాబ్దంలో అశోకుడు ఫస్ట్ క్రియేట్ చేసిన స్కల్ప్చర్. అశోకుడు ఆధ్వర్యంలో ఫస్ట్ క్రియేట్ సృష్టించబడింది అనమాట. అప్పుడు కంపోజ్ చేయబడింది. అప్పుడు ఆయన కంపోజ్ చేసినప్పుడు ఆయన చాలా కన్సిడర్ చేశారు, చాలా సబ్జెక్ట్ కన్సిడర్ చేశారు. ఆ సబ్జెక్ట్ ఏంటంటే ఫస్ట్ అది అప్పుడు శాంతి కావాలి. అప్పుడు ఆ యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు శాంతి కావాలి, శాంతి కోసం చూడాలి. అట్ the same న్యాయం కావాలి, ధర్మం కావాలి, స్టెబిలిటీ కావాలి. అట్ the same time అట్లనే చైతన్యత్వం కావాలి. అంటే వాళ్ళు సమాజం చైతన్యంగా ఉండాలి, అది డల్గా ఉండకూడదు. సో ఇవన్నీ ఆయన చాలా ఆలోచన చేసి అప్పుడున్న కళాకారులతో కంపోజ్ చేసిన స్కల్ప్చర్ అనమాట ఇది.
క్రీస్తుపూర్వం 3వ శతాబ్దంలో అశోక్ ఆధ్వర్యంలో మౌర్య సామ్రాజ్యం జరిగింది ఇది. ఆ తర్వాత మనం అంటే రకరకాలుగా ఫేస్ మారిపోయాయి. అంటే యాక్చువల్లీ చెప్పాలంటే ఇది కొందరు అంటారు బుద్ధిస్ట్ బేస్డ్ స్కల్ప్చర్ అంటారు. Okay, I think okay accepted. బుద్ధిజంలో based అంటే బుద్ధిజం కూడా అహింస కోసం, న్యాయం కోసం ప్రయత్నం చేసినది అది. సో అప్పుడు తయారైన శిల్పాన్ని మనం మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మన వాళ్ళు మనకు నేషనల్ ఎంబ్లమ్గా తీసుకున్నారు. అయితే నేషనల్ ఎంబ్లమ్ తీసుకున్న తర్వాత ఈ శిల్పాన్ని చాలాసార్లు రిక్రియేట్ చేశారు, ట్రై చేశారు, రకరకాలుగా పెట్టారు. బట్ ఎవరు అథెంటిక్ చేసినా సరే అందుకు అంత పబ్లిసిటీ కాలేదు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే ఆల్మోస్ట్ మన స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు జరిగింది. 75 సంవత్సరాల తర్వాత మనకంటూ కామన్గా ఒక గుర్తింపు అనేది లేదు. అంటే మనకు కామన్గా మన గుర్తింపు, మన జాతీయ పతాకం మన కామన్ గుర్తింపు. అదే ఇప్పుడు అమెరికా వాళ్ళు అనుకోండి లిబర్టీ స్కల్ప్చర్ ఒకటి, ఈవెన్ మనకు సింగపూర్ అంటే వాళ్ళకి జస్ట్ ఫౌంటైన్ లైన్ అది వాళ్ళు కామన్గా పెట్టుకుంటారు. హైదరాబాద్ వాళ్ళకంటే చార్మినార్ అనుకుంటారు. అట్లా కాదు, మనకు ఇండియాకంతా ఒక గుర్తింపు ఉండే శిల్పం ఇదే. ఇది పబ్లిసిటీ లేకుండా పోయింది. అందుకు ఎందుకు కారణం ఏంటంటే ఎవరు శిల్పి మంచిగా చేయడానికి ప్రయత్నం చేసినా కూడా ఫెయిల్ అవ్వడమో లేదా రకరకాల సమస్యల వల్ల. సో ఒక 1 year, actually 20 years నేను ట్రై చేశాను లిటరల్లీ, బట్ 1 ఇయర్ నుంచి వెరీ అటు ఈ ప్రాజెక్ట్ వెరీ సీరియస్ ఉన్నాను. ఎందుకంటే ఎస్పెషల్లీ ఈ 1 ఇయర్ నుంచి we are seeing something different. సొసైటీలో చాలా అలజడిగా ఉంది. అంటే సినిమా కానీ ఏది కూడా అంటే ప్రజల్ని కనెక్ట్ చేయట్లేదు. సో ప్రజలందరూ కనెక్ట్ చేసే ఒక శిల్పం ఎట్లయినా సరే దాన్ని రిక్రియేట్ చేయాలి. మనం కొత్త ఎంత చేసినా సరే అది రాదు. అంటే ఆల్రెడీ దీనికి చాలా గుర్తింపు ఉంది. దీన్నే మనం మంచిగా అథెంటిక్గా చేద్దామని దాంతో ఒక ప్రాజెక్ట్ లాగా తీసుకుని దీన్ని చేశానండి. అదృష్టవశాత్తు కొన్ని చాలా ఫెయిల్యూర్ తర్వాత I got success. మేము ఈవెన్ మేము 6 ఇది 4 feet, 6 feet, 8 feet, 10 feet కూడా చేయగలుగుతాం. అంటే ఆ అథెంటిక్ సిస్టమ్ డెవలప్ చేసుకున్నాను నేను. చేసుకుని so now we are kind of achieved almost the authentic result. అంటే మనం ఒరిజినల్ మ్యూజియంలో చూసిన, సారనాథ్ మ్యూజియంలో చూసిన ఫీలింగే మీకు వస్తుంది. 95, 99% చెప్తున్నాను. ఇంకా చిన్న ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది, ఇంకా చేయాల్సి ఉంది. బట్ దాంట్లో నేను మా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. నేను చేయగలుగుతున్నాను, బట్ అన్నీ చేయలేం కదా అలాగా. సో మా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చుకుంటున్నాను. But still we achieve lot. దీన్ని జనానికి ఎలా కనెక్ట్ చేస్తాం? రెండు రకాలు ఈ పర్పస్ ఇది ఒకటి, అదొక పర్పస్. రెండో పర్పస్ మూడు విషయాలు ఉన్నాయి. రెండోది ఏంటంటే ఫస్ట్ శిల్పులకి అవకాశాలు. ఒక కొత్త శిల్పం రావడం వలన అవకాశాలు పెరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రాజశేఖర శిల్పం అంటే ఒక పెద్ద అవకాశాలు. ఇప్పుడు మొబైల్ వస్తే మొబైల్ వల్ల ఎంతమంది ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అట్లా ఒక ప్రొడక్ట్ చాలామంది అవకాశాలు క్రియేట్ చేస్తుంది. సో అట్లనే ఈ శిల్పం వల్ల మనకు ఆళ్లగడ్డలో ఉన్న శిల్పకళకి పెద్ద అవకాశాలు వస్తాయి నాకు ఆశ. అంటే ఇక్కడ ఇక్కడ పెట్టుకోవచ్చు. అందరి దగ్గర ప్రతి ఊర్లో ఎట్లా వినాయకుడు కట్టుకుంటారు, ప్రతి ఊర్లో గుడి కట్టుకుంటున్నాం, లేకపోతే ప్రతి ఊర్లో శిల్పం పెట్టుకుంటున్నాం. ఈ శిల్పం వల్ల ఎంతోమంది అవకాశాలు రావచ్చు. సో ఆ అవకాశాలు కూడా ఒక దానివల్ల మనకు శిల్పకళ మళ్ళీ అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఇంత పెద్ద క్లస్టర్ ఎక్కడ లేదు మన తెలుగు రాష్ట్రాల్లో. సో ఇంత పెద్ద క్లస్టర్కి మళ్ళీ అవకాశాలు పెరుగుతాయి. ఈ శిల్పానికి ఒక కొత్త గుర్తింపు వస్తుంది తేగలుగుతామంటే, ఆళ్లగడ్డకు తరపున తేగలిగినామంటే అదొక దురాశ, దురాశ అని కూడా ఆశ అనుకోండి.
దానివల్ల ఏంటంటే ఫస్ట్ శిల్పకళ నైపుణ్యం పెరుగుతుంది. అంటే ఇంత మంచిగా చేయాలా పని అనే ఒక కోరిక కలుగుతుంది జనానికి. ఇంత మంచిగా కావాలని జనానికి చేసుకునే వాళ్ళు కూడా కలుగుతుంది. మాకు మంచిగా క్వాలిటీ కావాలండి అని అడుగుతాను అనుకుంటా. దానివల్ల ఏమైతే శిల్పుల నైపుణ్యం పెరుగుతుంది. సో అది శిల్ప తరపు నుంచి. సమాజం తరపున ఏంటంటే ఇది పెట్టుకోవడం వలన అందరూ ఇది మాది అనుకుంటారు. మనము మామూలుగా జనరల్గా మనకు జాతీయ నాయకుల విగ్రహాలు పెట్టుకుంటుంటాం, దాంట్లో ఏమైతే విడిపోతుంటారు. ఒక నాయకుడికి ఒక వర్గము, ఇంకొక నాయకుడు ఇంకొక వర్గము, అట్లా అట్లా ఆ వర్గాలుగా విడిపోతుంటారు. అట్లా వర్గాలుగా విడిపోయే అవకాశం లేకుండా ఇది అందరినీ కలుపుతుంది. ఇది అందరిది అనమాట. ఇది అంటే మన జాతీయ చిహ్నంగా ఒక రకంగా ఉంది, అందుకనే ధర్మానికి సూచిక, ఇది శాంతికి సూచిక, స్థిరత్వం సూచిక, న్యాయానికి సూచిక. అట్లా అందరినీ కనెక్ట్ చేస్తుంది. అంటే ఏదైనా ఇది మనం ఇది మనది అనుకునే ఫీలింగ్ వస్తుంది. సో దానికోసం చెప్పేసి ఈ వర్క్ని అట్లా అంటే అట్లా మూడు బెనిఫిట్స్ వస్తాయని ఆశ. ఒకటేమో ఫస్ట్ మామూలుగా అంటే ఒక విజువల్ ఆర్టిస్ట్గా, ఒక కాంటెంపరీ ఆర్టిస్ట్గా ఒక మంచి శిల్పాన్ని రీక్రియేట్ చేయడము ఇది ఒక ఛాలెంజ్, దాన్ని మీట్ అయ్యాము. తర్వాత శిల్పులకు అవకాశాలు పెరగడానికి ఒక ఆశ. రెండో సమాజానికి కూడా ఒక ఏమైనా ఒక సంథింగ్ ఒక కన్వర్సేషన్ స్టార్ట్ అవుతుందని. కన్వర్సేషన్ అంటే ఏదైనా సరే మనం ఒక మంచి ఒక వస్తువు చూసినప్పుడు దానికి ఒక కన్వర్సేషన్ ఒక ఇది ఎందుకు ఏంటి ఎందుకు అట్లా చేశాను అంటాం కదా, అట్లా ఇది మళ్ళీ జనంలోకి వస్తుంది. ఎందుకంటే అందరూ చాలా మ్యూజియంలు చూడలేరు. మనం దీన్ని జస్ట్ మూడు సింహాల్లాగా మన పేపర్ మీద నోటి మీద కాయిన్ మీద చూస్తుంటాం మనం. అట్లా కాకుండా విగ్రహం లాగా చూస్తే ఒక ఇన్స్పిరేషన్ వస్తుందేమో ప్రజానికి, దీని గురించి డిస్కస్ చేస్తారేమో, ధర్మచక్రం డిస్కస్ చేస్తారేమో, ఈ న్యాయం గురించి డిస్కస్ చేస్తారేమో, అదొక సామాజికంగా కూడా ఏమైనా స్పృహ అవేర్నెస్ పెరుగుతుందేమో అని ఒక కోరిక అన్నమాట, ఒక డిజైర్. సో ఈ మూడు దాన్ని బేస్ చేసుకుని ఈ విగ్రహం చేశానండి. Thank you.